నమస్తే, నా పేరు సుమలత. GS9 న్యూస్కి స్వాగతం.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు భద్రాద్రి జిల్లాలో పర్యటించారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రాష్ట్ర అధ్యక్షునికి స్వాగతించి విద్యానగర్ కాలనీ నుంచి కొత్తగూడెం క్లబ్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి సభ ఆరంభించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధ్యక్షన వహించారు. జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే పదవి లాటరీ ద్వారా లభించిందని, బీజేపీకి నాయకులు ఎవరూ లేరు, కార్యకర్తలే నాయకులన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ పాలన చూశారు. బీజేపీకి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, జిల్లా అభివృద్ధికి కృషి చేస్తారన్నారు.
బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా.
గూడల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా.
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురు లేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది,
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాబో స్థానిక సంస్థ ఎన్నికలలో సమర శంఖారావం పూరించడానికి కార్యకర్తల్లో రాబో స్థానిక సంస్థ ఎన్నికలని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ముందుకు తీసుకెళ్లడం కోసం ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల శంఖారావంలో ముఖ్య అతిథిగా మరి మొట్టమొదటిసారి మరి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నియామకమైన తర్వాత మన భద్రాద్రి జిల్లాకి మొదటిసారి విచ్చేసినటువంటి ఎన్ రామచంద్రరావు అన్నకి స్వాగతం, సుస్వాగతం.
మరి రామచంద్రరావు అంటే మనలో ఒక కార్యకర్త, ఒక సాధారణ కార్యకర్త, విద్యార్థి పరిషత్ నాయకుడుగా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రస్థానం మొదలుపెట్టి అనేక మందితో పోరాటం చేసి మరి నక్సలైట్లతో, లెఫ్ట్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్తో నిత్యం మరి పోరాటాలు చేసి ప్రాణాలకు ఎదురొడ్డి మరి ఏదైతే సిద్ధాంతం ఉందో జాతీయవాద సిద్ధాంతం కోసం మరి గత 40 సంవత్సరాలుగా మరి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ మరి ఈరోజు మన యొక్క రాష్ట్ర అధ్యక్షుడిగా మరి నియామకమైందంటే అది కేవలం ఒక భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యమని ఈ యొక్క రామచంద్రరావు అన్న ఒక నియామకం మన కార్యకర్తలందరూ కూడా గుర్తు చేస్తుంది, మనందరికి కూడా ప్రేరణ ఇస్తుంది. మరి ఈరోజు రామచంద్రరావు అన్న కాషాయ జెండా, మరి ఈ విద్యార్థి దశ నుంచే కాషాయ జెండా బట్టి ఈ రోజు వరకు కూడా ఆ జెండా కోసము అలుపెరగని పోరాటం, ఆ జెండాని తెలంగాణలో ఎగిరేయాలి కాషాయ జెండా అనే లక్ష్యంతో 40 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి కార్యకర్త ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షుడు అయిందంటే ప్రతి కార్యకర్త కూడా ఇది గర్వకారణం. మరి ఈరోజు అనేక మంది మాట్లాడుతున్నారు రామచంద్రరావు అన్న మీద, మరి ట్రోల్ చేస్తున్నారు కొంతమంది. మన జిల్లా నాయకులు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అవాకులు చెవాకులు పడుతున్నారు. మరి మీ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ముగ్గురు మంత్రులని, అయ్యా మీలాగా మా రామచంద్రరావు రోజుకొక జెండా మార్చలేదు. మీ లెక్క కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, టీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు, అధికారాలు ఉన్న పార్టీలలో మీరు కంటకాయి అధికారం కోసం పనిచేశారు తప్ప ఈ రోజు ఒకటే జెండా కోసం అధికారం లేకపోయినా అలుపెలగని పోరాటం చేస్తున్న మా అన్నని మీరు ప్రశ్నిస్తే మీకు అసలు నీచాది, మీకు అసలు ఎక్కడ విలువలు ఉన్నాయి, నైతిక విలువలు ఉన్నాయా, మీకు ప్రశ్నించే అర్హత ఉందా అని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న మంత్రులని, ఎమ్మెల్యేలని మీ యొక్క వేదిక ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మా యొక్క రామచంద్రరావు అన్న కాలి గోటికి కూడా సరిపోరు. మీరు కేవలం మీ యొక్క అధికారం కోసం, మీ యొక్క పైరవుల కోసం, మీ డబ్బులు సంపాదించడం కోసం మరి ఈ రోజు అన్ని పార్టీలు మార్చిన చరిత్ర ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులది, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేది. మరి ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఇక్కడే ఉన్న ఆయన ఒక ఆయన లాటరీ ద్వారా గెలిచిండు. ఆయన ప్రజలు ఎన్నుకుంటే గెలవలే, అదృష్టవశాత్తు లాటరీ ద్వారా సిపిఐ ఎమ్మెల్యే ఇక్కడ లాటరీ టికెట్ కొనుక్కుంటే ఎమ్మెల్యే అయ్యింది ఒక ఆయన. ఎప్పుడు కూడా ఆయన సొంత బలంతో ఎప్పుడు కూడా ఎమ్మెల్యే కాలే. ఒకసారి మహాకూటమి పేరు మీద మరి ఏదైతే 2009లో సిపిఐ ఎమ్మెల్యే, ఇప్పుడున్న ఎమ్మెల్యే, అప్పుడున్నటువంటి Telugu Desam party, CPM party, TRS party అన్ని కలిసి మహాకూటమిగా అప్పుడు ఎమ్మెల్యేగా కళ్ళు లొట్టబోయి కేవలం 2000 ఓట్లతో గెలిచినావు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లతో గెలిచినావు. నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎవరు కూడా భావిస్తలేరు. నువ్వు ఒక లాటరీ ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. నువ్వు ఎమ్మెల్యే అన్న విషయం కూడా ఇక్కడ ప్రజలు ఎవరు కూడా గుర్తిస్తలేరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మాట్లాడతాడు, దేశంలో భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటాడట. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే దేశంలో 18 రాష్ట్రాలలో 3 సార్లు దేశాన్ని ఏలుతున్నాడు నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని నేను అడ్డుకుంటా అంటున్నాడు. ఎంత ఇది ఆయన చూస్తే జాలేస్తుంది, నవ్వు వస్తుంది. ఈ యొక్క మరి మన యొక్క కొత్తగూడెం కూడా ఒక పాలుగా మారిండు ఆయన. కేఏ పాల్ గురించి ఎట్లా మనం సోషల్ మీడియాలో చూసి మనందరం కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తామో, కొత్తగూడెం కూడా ఒక కేఏ పాల్ ఎవరు అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు. ఆయన నేను భారతీయ జనతా పార్టీని అడ్డుకుంటాం, దేశంలో అడ్డుకుంటాం, ఈ రాష్ట్రంలో అడ్డుకుంటాం అని చెప్తున్నాడు. అయ్యా, ఈ రోజు మీ భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడం అంటే కమ్యూనిస్టుల తరం కాదు కదా, గతంలో మీ తాతలు దేశంలో తరమే కాలేదు. ఈరోజు పోయి పశ్చిమ బెంగాల్లో చూసిరా, పక్కనున్న కేరళ చూసిరా, మా కాషాయ సోదరులు ఎట్లా కొట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి నువ్వు సొంతగా ఏనాడు గెలవరు. ఆయన ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు, మేము అడ్డుకుంటామని చెప్తున్నాడు. అమిత్ షా గారి మీద మాట్లాడతాడు, నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడతాడు, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల మీద మాట్లాడతాడు. అసలు మీకు స్థాయి ఉందా? నీకు స్థాయి ఉందా? సిపిఐ పార్టీకి దమ్ముందా అని సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మనందరం కూడా రాబో ఎన్నికల స్థానిక సంస్థ ఎన్నికలను ఛాలెంజింగ్గా తీసుకొని మరి తప్పకుండా ఈ యొక్క ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మనందరం కూడా ముందుకెళ్ళాలి. మన యొక్క కార్యకర్త, సాధారణ కార్యకర్త ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడు అయ్యిండు. మనందరి కూడా గర్వకారణం. ఒక చాయ్ వాలా ప్రధానమంత్రి అయ్యిండు. మారుమూలు ఉన్నటువంటి గిరిజన బిడ్డ రాష్ట్రపతి అయిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారానే. మామూలు వ్యక్తులను, సాధారణ వ్యక్తులని, అన్ని వర్గాలను కూడా, మహిళలని, యువకులని, ఎస్సీ ఎస్టీలని, మరి ఈరోజు దళితులని, వారు అది ఆఖరికి మరి అందరినీ కూడా మారుమూలు ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల్ని కూడా హక్కున చేర్చుకొని అన్ని అవకాశాలు ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ పార్టీలో ఉన్నందుకు మనందరూ కూడా గర్వపడాలి. రాబో రోజుల్లో మరి మనందరం కూడా ఈ జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీని రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మనందరం కూడా పనిచేయాలి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి జిల్లాలో నాయకత్వం లేదు, రాష్ట్రంలో నాయకత్వం లేదు. కుటుంబ పాలనగా చూస్తున్నారు ప్రజలు. కేవలం కుటుంబం కోసం పుట్టినటువంటి పార్టీలు ఇవి. కేవలం వాళ్ళ యొక్క కుటుంబం యొక్క అధికారం కోసం అటువంటి పుట్టిన బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలు కూడా ఈరోజు స్థానిక పార్టీలు అన్ని కూడా వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబం కోసం పుట్టినటువంటి పార్టీలు. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం, అన్ని వర్గాల కోసము మరి దేశభక్తితో మరి యొక్క అన్ని వర్గాల యొక్క అభ్యున్నతే, ప్రగతి, వాళ్ళ యొక్క రాబోయే ఈ యొక్క దేశంలో ప్రగతి, వాళ్ళ యొక్క అన్ని వర్గాలలో అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే. కాబట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి మనందరం కూడా గర్వపడాలి. ఆ జెండా కింద మనందరం కూడా ధైర్యంగా రాబో ఎన్నికల్లో పోరాటం చేయాలి. ఈ పార్టీని ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కూడా మరి ప్రత్యామ్నాయంగా తయారు చేసినప్పుడే ఈ యొక్క ప్రజల కష్టాలు తీరుతాయి. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా రాబో రోజులు అలుపెరగని పోరాటం చేసి ప్రతి కార్యకర్త కూడా పనిచేయాలి. ఇది కార్యకర్తల పార్టీ, నాయకుల పార్టీ కాదు. దయచేసి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇది కార్యకర్తల పార్టీ, నాయకుల పార్టీ కాదు ఇది. మన అందరం కూడా అర్థం చేసుకోవాలి. దానికి ఒక ఉదాహరణ, సాధారణ కార్యకర్త అనేక సంవత్సరాలుగా జెండా బట్టి ఎక్కడ ఏ పని చెప్పినా చేస్తూ పార్టీ అభివృద్ధి కోసం మరి పాటుపడుతున్నాడు మన రామచంద్రరావు అన్న ఈరోజు అధ్యక్షుడిగా అయిందంటేనే ఇది కార్యకర్తల పార్టీ అనే ఒక ధైర్యం, ఆత్మస్థైర్యం మళ్ళొక్కసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈరోజు అందరూ కూడా ఏర్పడింది. కాబట్టి ఇది నాయకుల కోసం కాదు మనం పనిచేసేది, మనం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాం, ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నాం. కాబట్టి ఇది నాయకుల కోసం కాకుండా మనం భారతీయ జనతా పార్టీ ఒక కాషాయ జెండాను ఎగిరేయడం కోసం మనకి అనుచరులు ఉండరు, ఈ నాయకులకు అనుచరులు ఉండరు, కార్యకర్తలు మాత్రమే ఉంటారు. గుర్తుంచుకోండి మనందరూ కూడా కార్యకర్తలారా, ఈ పార్టీకి కేవలం కేవలం కార్యకర్తలు ఉంటారు, అనుచరులు ఉంటారు, వ్యక్తులకు అనుచరులు ఉండరు. కాబట్టి మనం పనిచేసేది భారతీయ జనతా పార్టీ జెండా కోసం, ఈ రాష్ట్రంలో కూడా కాషాయ జెండా ఎగిరేయడం కోసం పనిచేస్తున్నాం. అనేక మంది ఆ యొక్క త్యాగాల మూలంగానే ఈరోజు పార్టీ అభివృద్ధి చెందింది. ఈరోజు 18 రాష్ట్రాలు, ఈ తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీతో సమానంగా 8 ఎంపీ సీట్లు గెలిచిందంటే అనేక మంది కార్యకర్తల యొక్క ప్రాణ త్యాగం, వారి యొక్క పోరాటం, వారి యొక్క 40 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, వాళ్ళ కష్టం, వాళ్ళ యొక్క త్యాగం మూలంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ స్థానంలో ఉంది. కాబట్టి రాబో రోజుల్లో వారి యొక్క వారసులుగా వారి యొక్క త్యాగాలకి మనము మరి అందిపుచ్చుకొని ఈ రాష్ట్రంలో కూడా వారి యొక్క త్యాగాల మీద, పునాదుల మీద రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీని జిల్లాలో కూడా ఎగిరేయాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులైనటువంటి మిత్రుడు ప్రభాకర్ రెడ్డి గారు, పెద్దలు మాజీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి సీతారాం నాయక్ గారు, సమయం లేదు ఎందుకంటే ప్రభాకర్ ఒక హిట్ ఇచ్చాడు, ఇక అందరూ 3 గంటలకి ఉన్నారు సార్ అన్నారు, అంటే మీరు ఎక్కువ మాట్లాడదని చెప్పడం. కాంగ్రెస్ పార్టీ గతంలో ఈ యొక్క దేశాన్ని దాదాపు 55 సంవత్సరాల పైగా పరిపాలించింది. 55 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఈ దేశంలో ఎస్టీ కమిషన్ కానీ ఎస్టీ మినిస్ట్రీ కానీ లేదప్పుడు, ఎస్సీ ఎస్టీ మినిస్ట్రీ ఉండే. కానీ అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చిన తర్వాత షెడ్యూల్ ట్రైబ్స్ కు separate ministry, separate commission, separate department ఇవ్వడం జరిగింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు చేయలేదు? అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ విడుదల చేయలేదు, ఈ బీఆర్ఎస్ చేయలేదు. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ఓబీసీలకు ఓబీసీ చైర్మన్ కమిషన్ పెట్టి దానికి రాజ్యాంగ హోదా ఇచ్చి చైర్మన్ సభ్యులు నిర్మాణం చేసినటువంటి ఘనత నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ఎందుకు చేయలేదు? ఈరోజు కేవలం కులాల పేరు మీద, మతాల పేరు మీద డబ్బులు, ఓట్లు, అధికారము సంపాదించేటటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీని మనం నమ్మితే మనం మునిగినట్టే, మూసీలో మునిగినట్టే, ఇక్కడ పక్కన గోదావరిలో మునిగినట్టే. ఇదే Congress party schedule caste, schedule tribe సంబంధించినటువంటి డిక్లరేషన్ చేవెళ్లలో చేసింది మొన్న ఎన్నికల్లో. ఏమన్నది? 12,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తా అని చెప్పి ఆ రోజు చేవెళ్ల డిక్లరేషన్ చెప్పడం జరిగింది. ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరికైనా ఈ 12,000 వచ్చినాయా అడుగుతున్నాను మిమ్మల్ని. ఉద్యోగాలు ఇస్తున్నారు, ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి కూడా అడుగుతున్నారు. ఉద్యోగం లేని వాళ్ళకు నిరుద్యోగ భత్తా ఇస్తున్నారు, ఇచ్చారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నారు. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇళ్ళని ఎక్కడ పోయినాయి ఆ ఇందిరమ్మ ఇల్లు ఎవరికి ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాను. రేషన్ కార్డు ప్రక్రియ మొదలుపెట్టారు, కానీ ఆ రేషన్ కార్డులో నరేంద్ర మోదీ గారి బొమ్మ పెట్టకపోతే ఆ రేషన్ కార్డు విలువ ఉండదు. ఎందుకంటే ఈ రోజు బీద వాళ్లకు గరీబ్ కళ్యాణ్ యోజన కింద, ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన కింద ఇచ్చేటటువంటి 5 కిలోల బియ్యము ఉచితంగా నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం ఇవ్వట్లే. ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందిన విషయాన్ని మనం గుర్తించాలి. సీతారాం నాయక్ గారు ఎయిర్పోర్ట్ గురించి అడిగారు. నేను చెప్తా ఉన్నాను, రాష్ట్ర ప్రభుత్వము ఎయిర్పోర్ట్ కావాల్సిన భూమి ఎక్కువ చేసి ఇస్తే మీకు వెంటనే ఎయిర్పోర్ట్ కొత్తగూడెం భద్రాచలం వస్తుందని చెప్పి మీకు తెలియజేసాను. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం భూమి మాత్రం వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి భూమి ఎక్కువ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. వరంగల్లో ఈరోజు మనం ఎయిర్పోర్ట్ ఇచ్చినాము, గత ప్రభుత్వం ఇస్తా అని చెప్పి భూమి ఇవ్వలే. ఇప్పుడు మనకు కొంత భూమి ఇస్తే వరంగల్లో ఎయిర్పోర్ట్ శాంక్షన్ అయింది. మీకు ఇంకో విషయం చెప్పాలి, నరేంద్ర మోదీ గారు రాకముందు ఈ దేశంలో కేవలం 75 ఎయిర్పోర్ట్ ఉండే.
కానీ ఈ రోజు 11 సంవత్సరాల్లో ఇంకా 75 వచ్చి 150 ఎయిర్పోర్ట్లు ఈరోజు ఈ దేశంలో ఉన్నాయి. అది కేవలం నరేంద్ర మోదీ గారి సాధ్యమైంది. ఈ ప్రాంతంలో రైతులు ఉన్నారు. ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులు కూడా ఈ యొక్క జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఏం చేస్తున్నారని అడుగుతా ఉన్నాను. ఒకరు రైతులు తప్పుదారి పట్టిస్తున్నారు యూరియా మీద, ఇంకోరు ఏం చేస్తున్నారో మనకు తెలియదు. ఇవన్నీ కూడా వీళ్ళందరూ కూడా కుర్చీల ఆట ఆడుతా ఉన్నారు. ఇంతకుముందు చెప్పాను, ఇటు నల్గొండ బ్యాచ్ అక్కడ, ఖమ్మం బ్యాచ్ ఇక్కడ, ఇద్దరు కలిసి ముఖ్యమంత్రితో ఆడుకుంటున్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ఒక ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏం అభివృద్ధి చెందిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. సీట్లు వేరే మతాలకు ఇస్తే దాన్ని భారతీయ జనతా పార్టీ ఎదుర్కొంటుంది, అడ్డుపడుతుందని చెప్పేసి కూడా మీరు చెప్తారు మిత్రులారా. ఈరోజు రిజర్వేషన్లు బీసీ సోదరులకు ఉన్నది, బీసీ బంధువులకు ఉన్నది. బీసీ సోదరులతో పాటు మనకు ఉన్నటువంటి యొక్క రాజకీయ అవకాశాలు వేరే వాళ్ళు తీసుకోకపోతే అది చూస్తూ ఊరుకోలేము మిత్రులారా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీసీల మీద, బీసీ యొక్క రిజర్వేషన్ మీద రాజకీయం చేస్తూ భారతీయ జనతా పార్టీ మీద అభండాలు వేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని నమ్మరాదు. బీఆర్ఎస్ చూశారు, కాంగ్రెస్ చూశారు, ఒక్కసారి బీజేపీ చూడండి చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఒక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులకు, వారి కార్యవర్గ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
కొత్తపల్లి నాగేష్ గారు.